Dear friends, welcome back to our channel my soul style. ఈ వీడియోలో ఇదేంటని చూస్తున్నారా? క్యారెట్ ము క్యారెట్లు అండి, క్యారెట్ ముక్కలు ఇవన్నీ. ముప్పావు కేజీ అయితే క్యారెట్లు తీసుకున్నా నేను. క్యారెట్లు తీసుకొని బాగా కడిగేసి వాష్ చేసేసి ఆ పైన ఉన్న అన్వాంటెడ్ అంతా తీసి కట్ చేసేసి ఇట్లా కట్ చేసి పెట్టుకున్నాను మీడియం సైజ్ ముక్కలుగా. ఇప్పుడు ఇవి దేనికి ఏ దేనికి చూపిస్తున్నానంటే ఏం చేద్దామంటే మిక్సీ జార్ తీసుకుంటున్నా, ఇందులోకి వేసుకుంటా నేను. సగం సగం వేసుకుంటా, ఫుల్గా కాకుండా వేసుకొని కొంచెం ఆపుతూ ఆపుతూ పలుకు పలుకుగా కొంచెం బరక బరకగా మిక్సీ పట్టేసుకుందాం. ఇది ఎందుకంటే దీన్ని బాగా షార్ప్ చేసేదానికి చాలా టైమే పడుతుంది ప్రాసెస్. గ్రేట్ చేయాలంటే ఇలా చేసుకోవడం చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. అందుకని ఇది అంటే ఇది ఏమంటాము, ఇది మొత్తము షార్ప్ చేయాలంటే తురమాలంటే చాలా టైం పడుతుంది. ఇట్లా చేసుకుంటూ కూడా మంచిగా అట్లాగా వస్తుంది మనకి. అందుకని చేసి చూపిస్తాను మీకు. కడాయి అయితే పొయ్యి మీద పెట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లో కొంచెం నెయ్యి వేసుకుందాం. ఇప్పుడు నెయ్యి వేస్తున్నా, ఇంకొంచెం వేస్తా. ఇప్పుడు ఏం చేద్దామంటే మనము ఈ క్యారెట్ తురుము ఉంది కదా, క్యారెట్ తురుము అయితే యాడ్ చేసుకున్నాం ఇందులోకి. చూడండి చూడండి క్యారెట్ తురుము ఇట్లా వచ్చింది బాగా మంచిగా, మరి నున్నగా అయితే కాదు, ఇట్లా కొంచెం బరగ్గా వచ్చింది. మిక్సీ పట్టుకున్నాను. ఇట్లా మంచిగా వేపుకోవాలి నేతిలోటి. నెయ్యి వేసాం కదా, నెయ్యిలో మంచిగా ఇట్లా వేపుకోవాలా, బాగా కొంచెం మెత్తబడినివ్వాలా. లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుతా వేపుకొని కొంచెం బాగా మెత్తబడిన తర్వాత అప్పుడు మనం అన్నీ యాడ్ చేసుకోవచ్చు ఇందులోకి. మంచి ఫ్లేవర్ ఉందండి, వాసన స్మెల్ వస్తుంది. నెయ్యి వేసాం కదా, బాగా స్మెల్ అయితే వస్తుంది. ఒక హాఫ్ గ్లాస్ దాకా వాటర్ వేసాను. కొంచెం కలుపుతూ లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఇట్లే దీని మీద మూత పెట్టుకొని మగ్గనిద్దాము.
చాలా బాగుంటుంది. కృష్ణాష్టమి స్పెషల్ క్యారెట్ కీర్, క్యారెట్ కీర్ కృష్ణాష్టమి స్పెషల్. కొంచెంసేపు ఇలాగే మూత పెట్టి ఒక టూ మినిట్స్ అట్లా కుక్ అవనిద్దాము. లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేస్తా. ఇప్పుడు పాలు అయితే యాడ్ చేస్తున్నా నేను. ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకుంటున్నా. Full fat milk, full fat milk ఒక హాఫ్ లీటర్ తీసుకున్నా. కాగబెట్టి చల్లార్చిన పాలు ఇవి. ఇప్పుడు ఇందులోకి కొంచెం వేలకల పౌడర్ వేసుకుందాం, ఇలాచీ పౌడరు. అలాగే కొంచెం ఫుడ్ కలర్ కూడా వేస్తాను నేను ఇందులోకి. ఇప్పుడు కొంచెం ఇలాచి వే ఇలాచి పౌడర్ వేసుకున్నాం ఇందులోకి. ఇంకొంచెం వేస్తాను నేను, ఫ్లేవర్ కోసం బాగుంటుంది, మంచి స్మెల్ వస్తుంటుంది. షుగర్ వేసి మిక్సీ పట్టుకున్నాం కదా, అలాగే మిక్సీ పడితే మెదగదని, అందుకని మీకు అలా కనపడుతుంది. ఇప్పుడు కొంచెంసేపు ఇలాగే మూత పెట్టేద్దాం, ఇలాగ మగ్గనిద్దాము. మూత పెట్టేస్తాను, ఇట్లా మగ్గనిద్దాం. కొంచెం లిటిల్ బిట్ అంటే లిటిల్ బిట్ దీంట్లో ఫుడ్ కలర్ వేస్తున్నా, ఆరెంజ్ ఫుడ్ కలరు. జస్ట్ ఒక రెండు చిటికలు అంత వేసి అంతే, ఎక్కువ వేయలేదు ఇలా, ఎందుకంటే ఆల్మోస్ట్ ఆల్ ఇదే కలర్ మంచిగా ఉంది కదా అందుకని. క్యారెట్ కీర్ సూపర్ అంటే సూపర్ ఉంది స్మెల్, చాలా మంచి స్మెల్ ఉంది. ఇప్పుడు ఇంకొక రెండు నిమిషాలు మూత పెట్టేసి పక్కన పెట్టుకుందాం, మూత పెట్టేసుకుందాం. దీనిపైన కుక్ అవనిద్దాం. మంచిగా కుక్ అయింది. వన్ ట్వంటీ ఫైవ్ ఎంఎల్ అయితే షుగర్ యాడ్ చేసుకుంటున్నా నేను. ఇది వన్ ట్వంటీ ఫైవ్ ఎంఎల్ పడుతుంది. వేసుకొని బాగా కలిపేసుకొని కలిసేలాగా మీరు చూసి వేసుకోండి, ఎవరైనా వేసుకునే వాళ్ళు మీకు స్వీట్కి తగ్గట్టు వేసుకోండి. ఇంకా ఫైనల్గా ఇందులోకి ఏం యాడ్ చేస్తానంటే బాదం మిక్స్, బాదం మిక్సు ఒక టూ టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేస్తాను ఇందులోకి.
టూ టేబుల్ స్పూన్ బాదం మిక్స్. ఇది ఆప్షనల్ అండి, నా దగ్గర ఉందని నేను యాడ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర ఉంటే యాడ్ చేసుకోవచ్చు, లేదన్నా ఓకే. లేదన్నా నేను ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ లేదు కాబట్టి, వెయిట్ లేదు కాబట్టి నేను అందుకని నేను బాదం మిక్స్ యాడ్ చేసుకున్నాను. ఈ బాదం మిక్స్ ఉందని నేను డ్రై ఫ్రూట్స్ స్కిప్ చేశాను, దాని బదులు తినేసుకున్నాను. ఇంక ఇప్పుడు ఇంతే, ఇంకా స్టవ్ ఆపేసి మనం సర్వింగ్ బౌల్లో తీసేసుకోవచ్చు. చాలా మంచిగా అయితే ఉంటుందండి, చాలా మంచిగా ఉంటుంది. తోటి సిద్ధమైపోయింది. ఇంకా ఇలా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఇది ఇట్లా వేడి వేడిగా అయినా తాగొచ్చు, లేదా చల్లగా కావాలన్నా మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తాగొచ్చు. చాలా బాగుంటుంది, చాలా హెల్త్కి కూడా మంచిది, మంచి టేస్టీ తోటి ఉంటుంది. సింపుల్గా ఇలా చేసుకోవచ్చు. దేవుడికి నైవేద్యం కూడా పెట్టచ్చు. ఈరోజు అసలే కృష్ణాష్టమి కదా, కృష్ణుడికి నైవేద్యంగా కూడా పెట్టుకోవచ్చు, మనం తాగొచ్చు, చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం నెయ్యి వాడాము, పాలు వాడాము కదా ఇందులోకి, చాలా మంచిది. విలాచి వేసాము, ఇంకా క్యారెట్ కూడా మంచిది కదా హెల్త్కి, చాలా బాగుంటుంది. మీరందరూ కూడా ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి అండి. అలాగే ఇప్పుడు దాకా మన ఛానల్లో చూసి చూసి ఆదరిస్తున్న అందరికీ మరొకసారి నా తరపు నుంచి హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. ఇది జస్ట్ రోజ్ పెటల్స్ అండి, డ్రై రో రోజ్ పెటల్స్ ఇవి నా దగ్గర ఉన్నవి వేసుకున్నాను. అంటే ఆప్షనల్, నా దగ్గర డ్రై ఫ్రూట్స్ లే లేదు కాబట్టి మీ దగ్గర కుంకుమ పువ్వు ఉన్నా కూడా వేసుకోవచ్చు, కానీ ఉన్న వాటితో మనం ఎందుకు చేసుకోవద్దు అన్నట్టు నేను ఇలా డెకరేషన్ చేస్తున్నాను. అలాగే ఇవేమో వాటర్ మిలన్ సీడ్స్, అవి కూడా వేస్తున్నాను. మంచిగా ఉంటుంది పైన టాపింగ్ కోసము, అట్లాగా డెకరేషన్ కోసం వేస్తున్నాను నేను. ఎలా ఉంది, మీ అందరికీ ఎలా అనిపించింది అనే విషయాన్ని నాతో తప్పకుండా అయితే షేర్ చేసుకోండి. ఓకేనా? మరొక వీడియోలో మరిన్ని టేస్టీ వంటలతోటి మళ్ళీ కలుద్దామండి. Okay, thank you, thank you.